హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. నేను ఈరోజు చూపిస్తుంది రాతి ఉసిరికాయల్ని స్టోర్ చేసుకోవడం ఎలాగా. వాటిని రాతి ఉసిరికాయలు అంటారు, పెద్ద ఉసిరికాయలు అంటారు, పచ్చడి ఉసిరికాయలు అని కూడా అంటారు. మేమైతే రాతి ఉసిరికాయలు అంటామన్నమాట. సో నేనైతే ఈ రాతి ఉసిరికాయల్ని ఎలా స్టోర్ చేసుకుని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ రాతి ఉసిరికాయలు తీసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని ప్రతి ఒక్క దానికి ఘాట్లు పెట్టుకోవాలి. ఆ చుట్టూ గీతలు ఉంటాయి కదా, ఆ గీతల్లో ప్రతి ఒక్క దానికి అలాగ ఘాటు పెట్టుకోవాలి. ఈ రాతి ఉసిరికాయలు హెల్త్కి మంచిది. ఇవి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి, ఎప్పుడు దొరకవు కాబట్టి సీజనల్గా దొరికే ఫ్రూట్ని మనం స్టోర్ చేసుకోవాలి. సో ఇవి పిల్లలకి డైలీ ఒకటి ఇస్తే మంచిది. సి విటమిన్ ఉంటుంది. హెయిర్కి, గోర్లకి, స్కిన్కి చాలా మంచిది అనమాట పిల్లలకి. మనకు కూడా ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినప్పుడు, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉన్నప్పుడు తినడానికి కూడా పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా చాలా బాగుంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో నేను చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్కటి అలా ఘాట్లు పెట్టుకోండి. అంత స్పీడ్గా పెట్టుకోబాకండి, స్లోగా పెట్టుకోండి. అలా పెడితే, స్పీడ్గా పెడితే చేయి తెగిపోతుంది అనమాట. నాలాగా మీరు ఎవరు చేయబాకండి. సో ప్రతి ఒక్కటి అలా పెట్టిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ వాటన్నిటిని వేసుకోండి. నా దగ్గర గాజు సీసా అవైలబుల్గా లేదని ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసాను. వేసేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే గ్రా గళ్ళుప్పు అనమాట తీసుకొని పచ్చిమిర్చికి అయితే అలా ఘాట్లు పెట్టుకొని వేయాలి. ఎండుమిర్చి అయితే తుంచేసి వేసి కొంచెం గళ్ళుప్పు కూడా వేయాలన్నమాట. ఉప్పు చూసుకోవాలి, తర్వాత చెక్ చేసుకోవాలి ఉప్పు వేసిన తర్వాత. సో ఆ విధంగా ఘాట్లు పెట్టేసాను. ఎండుమిరకాయలు కూడా చితిపేసి వేసేసాను అనమాట. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. పసుపు కూడా యాడ్ చేయాలి. తర్వాత అన్నీ కలవబెట్టిన తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. పసుపు ఉప్పు రెండు సరిపోయినా చెక్ చేసుకొని, చాలకపోతే కనుక అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సో ఆ విధంగా వేసిన తర్వాత అవి త్రీ డేస్ అలాగే ఉండాలన్నమాట. త్రీ డేస్ వాటిని అలాగ వదిలిపెట్టకూడదు. మార్నింగ్, ఈవినింగ్ స్పూన్తో పైకి కిందకి కలవబెట్టాలి. లేకపోతే ఫంగస్ లాగా ఫామ్ అయిపోతుంది. అవి నేను చూపిస్తున్నది థర్డ్ డే అండి. ఇంకా ఎండ ఎండలో పెట్టాలి కాబట్టి థర్డ్ డే రోజున నేను ఇంకా ఓపెన్ చేసి వాటన్నిటిని ఒక వడగిన్నెలో వేస్తున్నాను. చూసారా, మిర్చి అన్ని కలర్ మారిపోయినవి. అవి కూడా కొంచెం ఎండబెట్టుకుంటే, ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగానే ఉంటాయి. అది మీ ఇష్టం, చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే పడేయచ్చు. సో అన్నీ ప్రతి ఒక్క ఉసిరికాయని వాటర్ లేకుండా దాంట్లో వేసి స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఎండలో ఎండబెట్టండి. తినడానికి చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే మీకు ఒక్కరోజు ఎండబెట్టిన ఉసిరికాయలు చూపిస్తున్నాను. ఒకరోజు కాకుండా మూడు రోజులు ఎండబెట్టుకుంటే చక్కగా మనం ఘాట్లు పెట్టిన తర్వాత విడిపోతాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye bye.